పచ్చి మామిడికాయ అంటే చాలు నోరు ఊరిపోవాల్సిందే ఎవరికైనా సరే. అలాంటి ఈ పచ్చి మామిడికాయతోటి ప్రిపేర్ చేసినటువంటి రిసిపి వన్స్ మీరు ట్రై చేశారంటే ఇంకెప్పుడు కూడా ఈ రుచి అనేది మర్చిపోలేవరు. ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పచ్చి మామిడికాయలు తోట నుండి తెప్పించినవి ఒక రెండు మాత్రం తీసుకున్నాను. వీటిని మనము ముందుగా పీల్ తీసుకోవాలి. ఈ మామిడికాయలు చూడగానే నాకు చిన్నతనంలో లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి పెట్టేటువంటి మామిడికాయ పికిల్ గుర్తుకు వచ్చింది. ఆ రిసిపి ఎలా ప్రిపేర్ చేయాలి అని ఒకసారి నేను ఆలోచించాను. ఆ టేస్ట్ ఎలాగే వస్తుందా, ఇంకా ఏమైనా డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేశాను. బట్ యాజ్ it is అదే టేస్ట్ వచ్చేసింది. ఆ రుచి ఎప్పటికీ మర్చిపోలేకుండా ఉన్నది. సో ఇలా పీల్ తీసినటువంటి ఈ మామిడికాయలను ముందు శుభ్రం చేసి డ్రై క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. సో ఇలా మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. లోపల టెంకె ఉంది కాబట్టి చాకుతో నాకు కట్ చేయనికి రాలేదు. సో ఇలా బార్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో పచ్చి మామిడికాయలు ఉంటే చాలు ఎగపడి ఎగపడి మరీ తింటుంటారు సాల్ట్ కారం పెట్టేసుకొని. సో ఇలా మనం కట్ చేసిన ముక్కలను పక్కన ఉంచిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ ఉంచేసి హాఫ్ కప్పు పల్లీలు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఆవాలు కొద్దిగా పెద్ద సైజు అయితే బాగుంటుంది. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు. నువ్వులు మీకు ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసినా పర్వాలేదు. పల్లీలు తగ్గించి నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకున్నా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ నువ్వుల ఫ్లేవర్ తోటి ఆయిల్ ఫ్లేవరు చాలా బాగా వచ్చేస్తుంది ఈ రెసిపీ. వీటిని పూర్తిగా వేయించిన తర్వాత మొత్తం ఆ జారు వెట్టుగా ఉండకూడదు, డ్రైగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిని మనం పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది ఈ రెసిపీ. ఇలా మనం ఫైన్గా గ్రైండ్ చేసిన తర్వాత దీనిని మనము ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు వన్స్ మనం పులిహోర చేస్తూ ఉంటాము మామిడికాయతోటి, మామిడికాయ పచ్చి రసం, పచ్చి మామిడికాయలతోటి రసం పెట్టేస్తూ ఉంటాము, లేదా పికిల్స్, ఎన్నో రకాల చట్నీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఈ స్టైల్లో మాత్రము ఇప్పటి వరకు యూట్యూబ్లో దాదాపుగా నేను సెర్చ్ చేశాను, ఎవరు కూడా ఈ స్టైల్లో పెట్టలేదు. ఈ పికిల్ అనేది రెసిపీని ఇలా ట్రై చేయలేదు. అందుకే నేను ఈ రెసిపీ మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా మనకి ఆ పౌడర్ మొత్తం కూడా పీసెస్కి సరిపోతుందా లేదా అని చూస్తూ యాడ్ చేసుకోండి. ఒకేసారి మనము పీసెస్ యాడ్ చేస్తే పౌడర్ తక్కువగా ఉంటే మరలా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా చూస్తూ కలుపుకోవాలి ఈ ముక్కలకి. ఇలా ప్రిపేర్ చేసేటువంటి ఈ రెసిపీ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పర్వాలేదు, 1 మంత్ వరకు ఉంటుంది. లేదా ఇంట్లోనైనా వాటర్ తగలకుండా మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి కొద్దిగా టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి.
ఇంకా చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ నువ్వులతో ఆవపిండితోటి ప్రిపేర్ చేసిన ఈ రిసిపి ఇక పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి కారం అనేది ఉండదు కాబట్టి. సో ఇప్పుడు మనము దానికి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక 5-6 ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ మెంతులు. మెంతుల వల్ల మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. మెంతులు కలర్ చేంజ్ అయ్యే ముందు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర. వీటితో పాటు ముందుగా మనం క్రష్ చేసినటువంటి వెల్లుల్లి ఫ్లేవరు, ఈ ఆవపిండి, నువ్వుల పిండి, ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి మామిడికాయ ముక్కలకు ముద్ద ముద్దకి అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే దాని టేస్ట్ తెలిసిపోతుంది. ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేసేటువంటి ఈ మామిడికాయ పికిల్స్ని ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటే ఇక మీరు సీజన్ వచ్చినప్పుడల్లా కంపల్సరీ ఎలాగైనా సరే ఒక్కసారైనా ఇలా మీరు ట్రై చేసుకొని తింటారు. సో ఇలా మొత్తం కూడా ముక్కలకి ఆయిల్ ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవర్ పట్టే విధంగా మనము కలుపుకోవాలి. మీకు ఇంకా కాస్త గ్రేవీ కావాలి అనుకుంటే కాస్త పల్లీలు ఇంకా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ సమపాలలో నేను ఎలాగైతే మెజర్మెంట్స్ తీసానో అలా డబల్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి వీటిని ముక్కలను మనము సర్వ్ చేసుకోవాల్సిందే. ఇక ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది ఒక 2 అవర్స్ తర్వాత మనము వేడివేడి అన్నంలోకి పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఆ నువ్వుల ఫ్లేవర్ తోటి ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ తోటి అందరూ పిల్లలతో సహా ఇష్టంగా తింటారు ఈ పచ్చి మామిడికాయ రిసిపి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, subscribe.